ఇండియన్ బాక్సాఫీస్ వద్ద గత కొన్ని సంవత్సరాలుగా టాప్ సినిమాలుగా ఉన్న దంగల్, బాహుబలి 2 సినిమాల వసూళ్లను పుష్ప 2 బ్రేక్ చేయడం ఖాయం అనే ధీమాను మేకర్స్ వ్యక్తం చేస్తున్నారు.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
ఆ సినిమాల వసూళ్లు బ్రేక్ చేయాలంటే పుష్ప మొదటి 3-4 రోజుల్లో 1000 కోట్లకు మించి వసూళ్లు సాధించాల్సి ఉంది. ఆ స్థాయిలో వసూళ్లు ఉంటేనే రికార్డ్ బ్రేకింగ్ వసూళ్లు నమోదు అవుతాయి. అందుకే అడ్వాన్స్ బుకింగ్ను కనీసం 3-4 రోజుల ముందు ప్రారంభించాలని మేకర్స్ భావిస్తున్నారు. పుష్ప 2 సినిమా షూటింగ్ ప్రారంభించినప్పటి నుంచి అంచనాలు పెరుగుతూనే ఉన్నాయి. సినిమా అడ్వాన్స్ బుకింగ్ సినిమాపై ఉన్న అంచనాలు చూపించబోతున్నాయి. ఇటీవల విడుదలైన Sreeleela కిస్సిక్ ఐటెం సాంగ్కి మంచి స్పందన వచ్చింది. అన్ని భాషల్లోనూ పాటకు బ్రహ్మరథం పడుతున్నారు. దాదాపుగా 50 మిలియన్ల వ్యూస్ను సొంతం చేసుకున్న Pushpa 2 cinema item song విడుదలకు ముందే మరో 25 మిలియన్ల వ్యూస్ను దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
నిలబడి ఫోటో తీసుకో, భుజాలు గాని రాసుకుంటే దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడ.
సినిమా నుంచి మరో ట్రైలర్తో పాటు మరో పాట విడుదల కాబోతుందట.
పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్.
వాటిని సైతం విడుదల చేసిన తర్వాత అడ్వాన్స్ బుకింగ్ మొదలు అయితే ఖచ్చితంగా బాక్సు బద్దలు అయ్యే విధంగా కొన్ని గంటల్లోనే అడ్వాన్స్ బుకింగ్ నమోదు అయ్యే అవకాశాలు ఉన్నాయని బాక్సాఫీస్ వర్గాల వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.